హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను సింపుల్గా ఆరెంజ్ జ్యూస్ చేసుకునే ఎలాగో చెప్తున్నాను. యాక్చువల్గా ఇది బయట దొరుకుతుంది కదా, మనము ఒక గ్లాస్ తాగితే ఎంత తీసుకుంటారండి? మ్యాక్సిమం 50. అదే కొద్ది పెద్ద షాప్స్లో అయితే 150 దాకా ఉంది. సో అందుకని చెప్పని కాకుండా మామూలుగా నేను ఏదైనా జ్యూసెస్ మొదటి నుంచి కూడా ఇంట్లో తయారు చేసుకుంటాను. ఎస్పెషల్లీ ఈ బత్తాయి జ్యూస్ ఒకటి, ఆరెంజ్ జ్యూస్ ఒకటి. కొద్దిగా ఒక 10 years back, 15 years back వరకు కూడా మనకి మాన్యువల్గా ఇలాగ పైన కనిపిస్తుంది జల్లెడల్లే, అలాంటిది పెట్టి చేత్తో తిప్పేవాళ్ళం కాదా. అలా కాకుండా నేను మా చిన్న బాబు క్యారింగ్ అప్పుడు ఈ ఫిలిప్స్ వాళ్ళ జ్యూసర్ తీసుకున్నామండి. జస్ట్ ప్లగ్ అలాగా హోల్డర్లో పెట్టేసి స్విచ్ చేసేస్తే మనం అలాగా బత్తాయి కాయ సగం కట్ చేసిన ఉంటుంది, డిప్ప కానీ చిప్ప ఏదో ఒకటి అంటాం కదా, హాఫ్ పార్ట్ని అలాగా దానిపైన పెట్టేస్తే అదే మొత్తం జ్యూస్ తీసేస్తుందండి. అంటే తిరుగుతుంది అనమాట ఆటోమేటిక్గా, మనం చేయి తిప్పక్కర్లేదు. సో ఇది చాలా బాగుంటుంది సింపుల్గా. ఫిలిప్స్ వాళ్ళది కంపెనీ. ఎంతైందో రేట్ గుర్తులేదండి. మోస్ట్లీ ఉంటే ఒక అప్పట్లో అయితే ఒక 15 years back 600 అయిందేమో అనుకుంటున్నాను. ప్రైస్ నిజంగా యాక్చువల్గా గుర్తులేదు, 600 అన్నా ఎక్కువైతే అవ్వదండి. సో ఒకసారి నేను ఇలాగ ఈవినింగ్ పూట పిల్లలకి ఏదైనా పెట్టేసి స్నాక్స్ ఏదో ఒక టిఫిన్ తింటారు కదా, తిన్న తర్వాత ఇలాగ చేయిస్తాను. కుదరలేదంటే సాయంత్రం పూట పడుకునే ముందు డిన్నర్ చేశాక ఇలాగ అన్నీ తీసేసి చేస్తానండి. ఈ రెండు జ్యూస్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను రెగ్యులర్గా. సో మొత్తం అయిపోయాక ఇలాగ పల్ప్ అంతా చూసారా, బత్తాయిలో కానీ ఆరెంజ్లో కానీ ఉన్న ఇది పల్ప్ మొత్తము ఇలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని ఇలా మనం నొక్కామంటే దాని రసం కూడా కారుతుంది. సో ఆల్మోస్ట్ 2-3 గ్లాసులు వస్తాయి ఒక్కసారికి. సో ఇలాగ చేసుకుంటే మనకి హెల్దీ కూడా కదండి. ఈవెన్ నేను షుగర్ కూడా కలపను, చాలా తీయగా ఉంటాయి పళ్ళు మనం తెచ్చుకున్న దాన్ని బట్టి. సో మీరు కూడా ఇలాగ ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇది నా opinion, it's up to you, ఎవరి ఇష్టం వాళ్ళది. సో ఇలాగ నేనైతే చేసి ఇస్తాను పిల్లలకి. 100 రూపాయలు పెడితే డజన్ వచ్చాయండి, డజన్ కన్నా ఎక్కువ అడుగుతాం కదా, సో ఇచ్చారు. సో అలాగ మొత్తం కట్ చేసి పెడితే 10 కాయలు కట్ చేస్తే నాకు ఆల్మోస్ట్ 2 గ్లాసులు వచ్చాయి. అదే మనం 100 రూపాయలు పెడితే 2 గ్లాసులు జ్యూస్ అసలు రావు కదా. అందుకని చెప్పి మనం బయట తాగే కన్నా ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఆలోచన. ఓపిక ఉన్నప్పుడు ఇంట్లోనే చేసుకుంటాము ఎవరమైనా, సో లేనప్పుడు మాత్రమే కదా బయట తాగుతాము. అందుకని చెప్పి ఇలాగ చేస్తుంటాను. వాటర్ మెలన్ జ్యూస్ కూడా వేసి వడకట్టుకుంటాను, అది ఫిల్టర్లో, అది మిక్సీ జార్లో వేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. సో ఈ మూడు నేను రెగ్యులర్గా చేస్తుంటాను. ఈ సీజన్లో మాకు ఆరెంజెస్ దొరుకుతాయి, బత్తాయిలు దొరుకుతాయి అని చెప్పి ఎప్పుడు ఇలా చేసుకుంటాము. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫిలిప్స్ జ్యూసర్ చాలా బాగుంది. Thanks for watching my videos. నమస్తే.